ఇది చేసేటప్పుడు అద్భుతమైనటువంటి శరీరానికి తెలియనటువంటి ఒక పులకరింతలు వస్తూ ఉంటాయి. ఆ పులకరింతలతో మనం పొందేటటువంటి అనుభూతి నా భూతో నా భవిష్యతి అని చెప్పవచ్చు. అంత గొప్ప సాధన మన హైందవ విధములో మాత్రమే ఉంది. వేరొక విధానాల్లో ఎక్కడ కూడా చెప్పబడినటువంటి విధానము లేదు. ప్రకృతిలో మనం ప్రతి ఒక్కదాన్ని దేవతా స్వరూపముగా ఎందుకు మనం భావించి చూస్తామంటే ఆ ప్రతి ఒక్క వస్తువుకి ఒక ఎనర్జీ అనేటటువంటిది ఉంది. ఆ ఎనర్జీని మనం తీసుకునేటటువంటి భావనలోనే దాన్ని దేవతగా భావించేటటువంటి భావము కలిగించేటటువంటి మన సనాతన ధర్మము అలా తీసుకొని వచ్చింది. అంతేగాని నీటిని చూడగానే నీటికి పూజ చేయడం, బాయిని చూడగానే బాయికి పూజ చేయడం, ఎండని చూడగానే సూర్యుడికి పూజ చేయడం అని అనుకునేటటువంటి వేరొక విధమైనటువంటి భావాలు కలిగినటువంటి మానవులకి దాని విలువ తెలియదు. దాని విలువ తెలుసుకోవాలి అని అంటే మన హైందవ మతంలో ఉన్నటువంటి సాధారణమైనటువంటి ప్రజలకు కూడా తెలియదు. ఎవరికి తెలుస్తుంది అని అంటే వేదం చెప్పుకున్నటువంటి బ్రాహ్మణోత్తములకు, అసలైనటువంటి విధానాన్ని చూపించిన భగవద్గీత చదువుకొని భగవద్గీతలో అనువనువు తెలుసుకున్నటువంటి వారికి భాగవతము, రామాయణము ఇటువంటి అపురూపమైనటువంటి గ్రంథాలన్నిటినీ అవ వీలగా అవలీలగా వాళ్ళు చదివేటటువంటి మంత్ర విధానముతో సాగేటటువంటి వేదమంత్రాలకు సాధకులకు మాత్రమే తెలిసి ఉంటుంది. ఈ అపురూపమైనటువంటి హైందవ విధానమైన జీవిత కొనసాగేటటువంటి అపురూపమైన అరుదైన హైందవ విధానం మనకు మాత్రమే సాధ్యమైనటువంటి సాధన. మన హైందవ విధానానికి మాత్రమే సాధ్యమైనటువంటి విధానం. పరాయ దేశస్థులు ఎంతోమంది వచ్చి నేర్చుకొని వెళ్తూ ఉన్నారు. నేను ఎంతోమందిని చూశాను. కానీ మన దేశంలో మన వాళ్ళు మన దగ్గర నేర్చుకోవడానికి వాళ్ళకి నామోషి, ఎంతో విధమైనటువంటి నామోషి. ఎందుకు అలా చేస్తున్నారనేది తెలియదు. కానీ ఎందుకు చేయాల్సిన పరిస్థితి వస్తుందో వాళ్ళకు తెలిసి చేస్తారు.
కాబట్టి ఈ మహామంత్రమైనటువంటి వనదుర్గా సాధన ప్రకృతి ఒడిలో చేసేటటువంటి సాధన. ఈ సాధన కోసము ఎంతో కష్టపడాల్సినటువంటి అవసరము లేదు. గురువు దగ్గర నువ్వు ఎంత సమయం చెప్పుకుంటావో, గంట, రెండు గంటల, మూడు గంటల, నాలుగు గంటల, ఐదు గంటల, లేదు పదకొండు గంటల, ఎన్ని గంటలు అనేటటువంటిది నీ సంకల్పం. మంత్రం ఉపదేశించినప్పుడు నువ్వు గురువుకి చెప్తావు కదా, నేను ఇన్ని గంటల వరకు కూర్చొని చేసేటటువంటి ప్రయత్నము ఆ చెట్టు దగ్గర చేస్తా గురువు గారని. అన్ని గంటల వరకు పూర్తయింది అన్నాక ఆ రోజు ఆపచ్చు. మళ్ళీ తిరిగి వచ్చి అక్కడ అన్ని రోజులు నువ్వు కూర్చొని చేసి అన్ని రోజులు ఆ ప్రకృతి ఒడిలో తిరిగినప్పుడు నువ్వు చూసినటువంటి కొమ్మల నుంచి అన్ని ఆకులను తెచ్చుకోవాలి. ఏవి ఏ ఆకులైనా పర్వాలేదు, అన్ని ఆకులు తెచ్చుకొని చక్కగా నూరి రసము తీసి పసుపు, కుంకుమ, బియ్యపిండి మరియు జిల్లేడు పాలు కలిపి వనదుర్గాదేవికి మహామంత్రముతో చేసేటటువంటి హోమం ఉంటుంది. ఆ హోమం చూడాలి, నా భూతో నా భవిష్యతి అనేటటువంటి భావన కలిగించే అపురూపమైనటువంటి సుగంధమైనటువంటి వాసన బయటికి విరాజిల్లుతూ ఉంటే, అది మనం పీలుస్తూ మన శరీరానికి తాకుతూ ఉంటే, ఇది కదా నా హైందవ మతంలో నాకు నా తల్లిదండ్రులు నా గురువులు నాకు తెలియచేసే ప్రయత్నం చేశారు. ఇంత అరుదైనటువంటి ఈ మంత్రానికి ఈ నాలుగు ద్రవ్యాలు కలిపితే ఇంతవరకు జరిగేటటువంటి సుగంధ పరిమళ ద్రవ్యాలు బయటికి వచ్చి ఇంత అద్భుతమైన వాసనని అందిస్తాయా అని అప్పుడు నీకు అర్థమవుతుంది. అప్పుడు నువ్వు ఏమేమి ఆకులు తెచ్చావు, ఎలా కా తెచ్చుకున్నావు, ఏ ఆకులతో నూరావు, ఏ ఆకుల రసం తీసావు, ఈ పసుపు కుంకుమతో కలిపి చేసినటువంటి జిల్లేడు పాలతో చేసిన హోమం ద్వారా ఏ పరిమళ ద్రవ్యముతో కూడి ఉన్నటువంటి వాసన వచ్చింది, ఆ వాసన నన్ను అంతగా ఆకర్షింపచేసింది అనేటటువంటి ఆలోచనకు వెళ్ళిపోతావు. అటువంటి అరుదైనటువంటి అద్భుతమైనటువంటి సాధనలు ఎన్నో ఉన్నాయి. శ్రీమాత్రే నమః.